ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉందో అందరికీ అర్థమవుతా ఉంది. కనీసం చంద్రబాబు నాయుడు అభివృద్ధి అనేది ఈరోజు డబ్బాలు కొట్టుకుంటా ఉన్నాడు. ఒక్క అమరావతిలో అభివృద్ధి జరుగుతూ ఉంది. అమరావతి డబ్బులు మొత్తం దోచి పెడతా ఉన్నాడు. కేవలం 29 గ్రామాల కోసం, 29 గ్రామాలు ఒక సామాజిక వర్గం కోసమే అభివృద్ధి అనేది చేసుకొచ్చి డబ్బులంతా అక్కడ కుమ్మరించి వాళ్ళ నాయకుల జేబుల్లోకి వాళ్ళ సొంత మనుషులు దోచుకుంటా ఉన్నారు. అమరావతిలో అభివృద్ధి జరిగింది ఈ మధ్య చూసాము. 36 కోట్లు పెట్టి చిల్ల చెట్లు కొట్టించాడు ఒక సంవత్సర కాలంలో. ఒక 50 కోట్లు పెట్టి నీళ్లు తోడతానే ఉన్నారు. ఎన్ని నీళ్లు తోడినా వస్తానే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ సంవత్సర కాలంలో అమరావతిలో జరిగిన అభివృద్ధి ఏదైనా ఉందంటే ఆ రోజు నుంచి ఈ రోజుకి ఒక రోడ్డు కాలేదు, కనీసం ఒక బిల్డింగ్ కట్టలేదు. గత 5 సంవత్సరాల కాలంలో 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి అమరావతిలో తాత్కాలిక భవనాలు ఎంత చేశాడో వాటి రిపేర్లకే ఈరోజు చేస్తాడు తప్పితే ఒక్క రూపాయి అడిషనల్ ఖర్చు పెట్టలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 2019 అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే ఆయన చెప్పినవి కాకుండా చెప్పినటువంటి ఎన్నో హామీలు నెరవేర్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉన్నామన్న ఆయన సొంత జెండా, సొంత అజెండా, సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు. వాళ్ళ నాన్నగారు అయినటువంటి దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం దేవుళ్ళ కొలుస్తారంటే ఇవాళ మనం చెప్పుకోవాలంటే రాజశేఖర రెడ్డి గారు హయాంలో చేసినటువంటి 108 కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఆర్వీ కానివ్వండి, ఈ పథకాలు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్గా చెప్పుకో డీబీటీ ద్వారా లబ్ధిదారుల ఖాతాలో వేసి ఈరోజు ఆయన ఎంత అద్భుతమైన పరిపాలన చేశాడో మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ పరిపాలన మనం చెప్పుకోలేకపోయాం. ఒకవేళ చెప్పుకోవాలనుకున్నా కూడా మనకు సొంతంగా మీడియా సంస్థలు, పత్రికలు ఎక్కువగా లేవు కాబట్టి మనం ప్రజల్లోకి ఎక్కువ తీసుకెళ్ళలేకపోయాం. అదే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయకుండా కూడా మొత్తం అడేదో మూసేసినట్టుగా తెల్లారేళ్ళకు ఒక పక్క నుంచి కొట్టుకుంటా ఉంటారు మీడియా సంస్థలు ఇవన్నీ. కొంతమంది ప్రజలు అవి చూసి నమ్మి మోసపోయారు. వాళ్ళు మోసపోయిన ఫలితం ఏంటంటే ఏడాది కాలంగా ఏ వర్గము బాగలేదు. ప్రపంచం, రాష్ట్రం మొత్తం మీద మొత్తం అన్ని రంగాలు నాశనం అయిపోయినాయి. అందరూ అలో రాముడా, ఒకసారి మోసపోయాం, రెండుసార్లు మోసపోయాం, ఈసారైనా చంద్రబాబు నాయుడు బాగుపడతాడు, బాగు చేస్తాడేమో అని చూసాం. ఈసారి మోసం చేశాడు. మోసపోవడం మన వంతైంది, మోసం చేయడం చంద్రబాబు నాయుడు వంతైందని అందరూ కొట్టుకుంటా ఉన్నారు. దీన్ని మన పార్టీ కార్యకర్తలందరూ ప్రజల్లో తీసుకెళ్ళి ఈ సందర్భంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టు దేశం మొత్తం మెచ్చినటువంటి పథకం నాడు నేడు, పేదలకి విద్యా వైద్యం అందించాలన్న లక్ష్యంతో నాడు నేడు అనే ఒక గొప్ప పథకాన్ని దేశం మొత్తం అప్రిషియేట్ చేసింది. ఆ పథకాన్ని, ఆ కార్యక్రమాన్ని చేసింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఆ కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ మొత్తం ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి మన ఇన్ఛార్జ్ సురేష్ గారిని చెప్పడానికి గర్విస్తున్నాం.
అలాంటి మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, అంతటి గొప్ప పథకాన్ని అమలు చేసి ఎంతో మంది పేదల జీవితాల్లో విద్య నింపినటువంటి సురేష్ గారు ఈరోజు మన ఇన్ఛార్జి ఉండటానికి ఇక్కడ మనం అందరం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఇలాంటి అభద్రతమైన పాలనలో చంద్రబాబు నాయుడు అందరూ మోసం చేస్తున్నారు కాబట్టి అందరూ ప్రజల్లో తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం అనేది ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. ఈ రోజు ఇంకా చూస్తా ఉన్నారు ఏం నష్టపోయాం అనేది. దీన్ని అందరూ ఏ కేసులకి భయపడకుండా అందరూ జనాల్లో తీసుకెళ్లి అందరూ ప్రతి ఒక్కరూ సైనికులాగా పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు జగన్ 2.0 చూపించడానికి మీరు అందరూ సంసిద్ధులై ఉండాలని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.